సార్, ఇది బంజారాహిల్స్ పెద్దమ్మ టెంపుల్కి సంబంధించిన విషయం సార్. ఇక్కడ బ్లేటెంట్ వయలేషన్, సుప్రీంకోర్టుకి సంబంధించిన సైటేషన్స్కి కంప్లీట్గా వయలేషన్ జరిగింది. మళ్ళీ ఇదే ఉత్సాహము, ఇదే మోటివేషను పంచలింగ దేవాలయానికి గవర్నమెంట్ చూపెట్టలేదు sir. It is really absurd. This demoralizes our values and the freedom of religious expression.
Okay,
నేను అది చెప్తున్నాను సార్.
సార్, పాత గుడి ఉంది, ఆ గుడి కూడా తీసేసింది కదా sir.
The court has de- clearly declared that he is a land grabber in Panchalinga Devalayam, but still the government is deep in thought.
బండ్ల కూడా
బండ్ల మన బండ్లగూడ దగ్గర.
సార్, పంచలింగాలు మేము గతంలో ఇచ్చినాం కదా సార్.
బట్ ఇక్కడ మాత్రము ఇక్కడ మాత్రము క్యాటలిస్ట్ అయి వ్యవహరించడం అనేది రియల్లీ దురదృష్టకరం sir. We have a high regard with from the perspective of bureaucracy, but దేవుడే డైటీ సుప్రీంకోర్టు సైటేషన్స్ అయినా ఒక నోటీస్ అని ఇవ్వండి sir.
will resolve. So so many representations have.
Sir, చర్యలు కావాలి సార్. మా పంచలింగాలలో కూడా రిపీట్ ఇట్లే అవుతుంది. ఇప్పుడు ప్రతిసారి హిందువుల మీదనే దాడి జరుగుతుంది, కానీ ఎవరు ఇక్కడ స్పందిస్తలేరు సార్.
సార్,
తప్పకుండా స్పందిస్తాం.
ఇప్పుడు అక్కడ ఇ- ఇల్లు కట్టేసుకుంటూ అందులో ఎంట్రీ అయిపోయింది సార్.
దీని మీద కొంచెం ప్లీజ్.
మళ్ళీ డెమాలిష్ చేయలే కదా సార్, అది అట్లే ఉంది ఇంకా.
Definitely will take it.